sai bharati కథా మంజూషానికి స్వాగతం అండి. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. రమామణి హడావిడిగా గొలుసుపోయిందని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. చెప్పండి మీ కంప్లైంటు అని అనగానే వెంటనే రమామణి పేపర్ వాళ్ళ మీద కేసు పెట్టాలి సార్ అంది. వాళ్ళేమి చేశారమ్మా అన్నాడు హెడ్డు. నిన్న మార్కెట్లో దొంగ నా మెడలో చైన్ లాక్కెళ్ళాడండి అంది దిగులుగా. అయితే దొంగ మీద కేసు పెట్టాలి కానీ మధ్యలో ఈ పేపర్ వాళ్ళు ఏం చేశారు అంటూ అడగగానే వెంటనే రమామణి గొలుసుపోయినందుకు బాధ లేదు సార్, కానీ పేపర్లో వృద్ధురాలి మెడలో చైన్ లాక్కెళ్ళిన దొంగ అని రాశారు అనగానే ఒక్కసారి నేత్రాలతో పాటు హెడ్ కూడా తిరిగింది హెడ్ గారికి. రమామణ మజాక, ఎవరైనా మా అమ్మానో బామ్మానో అంటే తాట తీస్తుంది ఆంటీ అనేదాకా. అరవై ఏళ్ళు దాటిన రమామణిని వృద్ధురాలు అంటే ఊరుకుంటుందా మరి? ఆయ్, ఇంత వయసు వచ్చింది, ఓ యాత్ర లేదు, ఓ పాత్ర లేదు, ఓ తీర్థం లేదు, ఓ శార్థం లేదు అంటూ విసుక్కుంటూ, ఏమండి ఎక్కడికైనా తీర్థయాత్రలకు తీసుకెళ్ళండి అంటూ గోముగా అడిగింది అమల సుబ్బారావుని. ఓసి పిచ్చి మొహమా, ఎందుకే అంత ఖర్చు? పొద్దున్నే లేచి వాట్సాప్ ఓపెన్ చేసి అందరి స్టేటస్లు చూడు, అన్ని దేవుళ్ళ దర్శనాలు ఉచితంగా అయిపోతాయి అంటూ కిసుక్కున్నవాడు సుబ్బారావు. మరేనండి నిజమే, ఒక్కొక్కళ్ళు పెడతారు స్టేటస్లు. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం గణపతి, గురువారం బాబా, శుక్రవారం శ్రీ మహాలక్ష్మి, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యనారాయణమూర్తి. ఊపిరాడనివ్వరు. సకల దేవతల దర్శనాలు స్టేటస్లోనే చూపిస్తారు సుమండి. ఇహ చూసి తరించటమే మన పని. అయ్యో అయ్యో, అదేంటి వదినా, అన్నయ్య గారు ప్రతి రాయిని పట్టుకుని మురిసిపోతున్నారు అంటూ ఆశ్చర్యపోయింది ఆండాళ్ళు. ఆయన రాశి ఫలాల్లో పట్టిందల్లా బంగారం అవుతుందని ఉందిట, ఇహ అప్పటి నుండి ఇలాగే ప్రయత్నిస్తున్నారు వదిన అంటూ చెప్పుకొచ్చింది తాయారు. ఓ తాయారు భర్తగారు, బంగారం మాట ఎలా ఉన్నా తిరిగి తిరిగి కాళ్ళు పట్టుకుని పట్టుకుని చేతులు పట్టుకుపోతాయి మరి, ఆలోచించడు మరి. భార్యకు ఫోన్ చేసి ఎక్కడున్నావే అంటూ అడిగాడు సుందరం. వరండాకు వంటగదికి మధ్య హాల్లో తలుపు పక్కన అంటూ చమక్కు విసిరింది సుందరి. నీకేమైనా మెంటలా, ఇంట్లో ఉన్నానని చెప్పచ్చుగా అంటూ అరిచాడు సుందరం. మీకే మెంటలు, ల్యాండ్లైన్కి ఫోన్ చేసి ఎక్కడున్నావంటారా ఎవరైనా అంటూ గయ్యం లేచింది సుందరి. ఏమేవ్ నిన్న లైబ్రరీ నుంచి తెచ్చిన నూరేళ్లు బతకటం ఎలా పుస్తకం ఎక్కడ పెట్టావే అంటూ గట్టిగా అరిచాడు రామకృష్ణ. ఒషో ఒషో మెల్లిగా, మీ అమ్మ ఎక్కడ చదివేస్తుందోనని నేనే బీరువాలో దాచా అంటూ కోప్పడింది కాంతం. అయ్యో రామా, కాంతం గారు చదివితేనే వందేళ్ళు బతికేస్తారా? మీ పిచ్చి కాకపోతేను మరీ అంత సీక్రెట్గా బీరువాలో దాయటం ఏమిటి విడ్డూరంగాను.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.